లోకాల శంకరుని దీవెన ప్రకారము కడుపులో ములకాయ మలిసింది బిడ్డ. అంటే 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 9 గడియల దగ్గరికి రాని వచ్చినాయట. నా తల్లి కట్లు నేను ఎడతా, ఎంత దూరం మీద నన్ను కనలేదా? కన్నది కడపాయ, కట్టింది బట్టాయ, కాళ్ళ మీద పడ్డ మైలాయ. నా అన్నను కన్నది గిదే కడుపు, నా తల్లి కడుపే. నన్ను కన్నది గిదే కడుపు. నా అన్న కన్నా వెనక చీరు పుట్టిన ఎంగిలి పాలు ఈకిన నా అన్న నా ప్రాణం ఇస్తాడా? నా అన్నేమన్నా చూడత్తాడా? నా తల్లి కట్లెడతా, నా తల్లి కడుపు లోపల కొడుకు పుట్టిన బిడ్డ పుట్టిన నేను లేనా? అందుకే అందరూ 10 మంది కొడుకులు కనుకనేమి అవ్వా నాయనా అని మందరియరవ్వ. అవ్వ చచ్చిపోయిన నాయన చచ్చిపోయిన తల్లిదండ్రి కనుకనేమి ఇంటి ముందర శవాలుంటే ఆ మూల కోడు ఈ మూల కోడు ఈ మూల కోడు కూర్చొని కనుక నాలుగీతలు గీరుతాడు కానీ గుళ్ళెత్తి ఎడతాడు అని ఏ కొడుకులు ఏడువరు. అందుకే అన్నారు ఆడబిడ్డలు ఉంటే అవ్వ మీద పడి నాయన మీద పడి ఓ ఓ అని ఒర్రుతారట. ఆ కొడుకు కొడుకా నా ప్రాణం పోతున్నది కట్లిడు కొడుకా అని మాట పలుకుతే నా తల్లి కట్లు నేను ఎడతా, నా అన్నగారు నా ప్రాణం తీస్తారా, నా తల్లి చచ్చిపోతే నాకెట్లా దొరుకుతుందా అని గానాడు కనుకనేమి చిన్నోడు శ్రీకృష్ణుడయ్యా.
కొడుక ప్రాణం పోతాను కొడుక కొడుక
కన్న తల్లి కాళ్ళకున్న కట్లు చేతులకున్న కట్లు ఎత్తాడు కాదు రామో.
కడుపులో ఉన్న దేవయాన హర హర మహాదేవో ఏల మహారాజా, హర హర మహాదేవో ఏల మహారాజా, కడుపులున్న కన్నా బిడ్డ దేవయాన కొండాలోలే నొప్పులచ్చన తెప్పేలోలే తేలిపాయన ఎడమ పాదం ఎందుకు కుడి పాదం నాలుగుదన్ని ముక్కు గుంట నేనే ఉడితే మురికి పిండము పిండమందరు నోటి గుంట నేనే ఉడితే నోటి ఎంగిలి పిండమంటారు చెవు గుంట నేనే ఉడితే చెవిటి పిండము పిండమంటారు కాలు గుంట నేనే ఉడితే కుంటి పిండము పిండమంటారు భూమి గుంట నేనే ఉడితే భూతల్లిరా గండమంటారు గడగడ గాతలు పెట్టే అందమైన దేవయాన ఆదిపార శక్తి ఉన్నది. ఎడమ పాదం ఎందుకు తన్ని కుడి పాదం నాభికి తన్ని తల్లి పొట్ట పరగాదేని వరవరనాభి పరగాదేని బంతల బాల రోబయట పడతా ఉన్నది.
భద్ర బాల బయట పడుతూ ఉన్నది.
ఏ బాల ఉంటే గది లోపల కుయ్యని మామిలు పూతలు పట్టే కాయని మామిలు కాతలు పట్టే నిండు కావురు కావురు కప్పే మిరుగుల వర్షం కురువన పట్టే పట్టావగల్ చుక్కలు కూడా జల్లు జల్లున రోరారబట్టే
జల్లు జల్లు నారాయణ.
దేవత స్వరూపిణి దేవయాన బయట పట్టే ఇక అడవిలో పుట్టబట్టే రామ రామ.
అడవిలో ఉంటే రామ రామ.
కన్న తల్లి కనుక అది 3 గడియల మూర్ఛలు ఎండింది.
ఆ మూడు గడియలు మూర్ఛలు అరిగిన వాలే అబ్బా నా తల్లి కడుపు లోపల చక్కగా నా బిడ్డ పుట్టిండా అని శ్రీకృష్ణుడు సంబరపడుతున్నాడు, సంతోషపడుతున్నాడు.
వస్తాను.
ఏయ్ పెద్దోడు దాని కడుపు లోపల కొడుకు పుట్టిందా బిడ్డ పుట్టిందా, ఆ దాని ప్రాణం తీస్తావా తల్లి ప్రాణం తీస్తానా అని గడగడ గడగడ కాతలు పెట్టుకుంటా ఎర్రని గుడ్లకు ఎత్తిని కోపం బియ్యం వంటి పళ్ళని పిండి వాడ కొరికిండు. తల్లి ఎవరి తల్లి ఉన్నది అని దబా దబా ఉరికి వచ్చేటళ్లకు ఒరే తమ్ముడా కొడుకు పుట్టిందా బిడ్డ పుట్టిందా అనేటళ్లకు, ఓ అన్నయ్యా మనకొక చెల్లె పుట్టింది, మన తల్లి వెనుక ఏ తప్పు చేయలేదు, ఏ నేరం చేయలేదు, ఆమె చెల్లె పుట్టిందా అని ఆనాడు దినమంది కనుక తమ్ముడు మాట వలుకుతుంటే
సచ్చింది కావచ్చు, సచ్చింది కావచ్చు అని. తమ్ముడా నా తమ్ముడి మాట అన్న చివర పెట్టనయ్యో అయ్యో అవ్వ బిడ్డని కన్నాది కానీ ఆనాడు చూసినవా కన్న కొడుకు కూడా రాదు. ఆ చెల్లెను ఆనాడు చూసినావా ఎవరి చెల్లె ఉన్నది అది పెద్ద పంచులోని చెల్లె, అది నాకు చెల్లె కాదు చేరి బీరకాయే. అన్నగారు కోటరెడ్డి మారాదు చెల్లెను చేత పడుతున్నారు, ఏ చెల్లెను చేత పడుతూ ఉన్నారు.
రామ అయ్య రామ రామ
ఏ ఎవరి గడ్డ ఊగడ్డ ఉన్నది, ఏ ఎవరి బిడ్డ ఊ బిడ్డ ఉన్నది.
ఎవరి కన్నా ఓ కన్నా ఉన్నది, ఎవరి బిడ్డ ఓ బిడ్డ ఉన్నది.
కన్న కొడుకు కోటారెడ్డి మహారాజురా చెల్లెలో గగనాల మీదికి మీదికలలో ఎత్తులే ఉన్నారు.
అయ్య రామ రామ రామ.
తోడ పుట్టిన చెల్లెని కన్న కొడుకు కోటరెడ్డి మహారాజు ఏనాడు చూసి దీని ప్రాణం పోవాలన్నా అని
ఆ చెల్లెని తీసిండు, గగనమందు వారేసిండు, మీదికేసిండు. నా చెల్లె దావన్నంటే నా దగ్గర ఉన్నది కత్తి, ఈ కత్తి అడ్డం పెడతా అది రొంటికి వలగదీరి నా చెల్లె చచ్చిపోవన్నా అని అచ్చేటి చెల్లెకు కత్తి అడ్డం పెడుతున్నాడు ఆ బాలుడేమో. దేవత స్వరూపిణేనా దేవాంగన ఆగో దేవయాన అని అంతరాన ఆగిపోయింది. ఒరే అన్నయ్య, భగవంతుని చూపులతోని బ్రహ్మయ్య దయలతోని అడవిళ్లకు మాటిచ్చాడు శంకరుడు. ఆనాడు వెనకనే పుట్టిన అడవిల్ల నెత్తురు ముద్ద ఏమంటుంది, ఒరే అన్నయ్య అట్టిగా రమ్మంటే నీ ఇంట్లోకి వస్తానురా, అట్టిగా నీ చేతులకు రమ్మంటే నేనొస్తానురా, నేను దేవతా స్వరూపిణినున్నా, నీ తల్లి ఏ తప్పు వేయలేదు, ఏ నేరం వేయలేదు, నా అక్కని ఎయ్యబట్టి నాకు సీతమ్మ కష్టాలు, శ్రీదేవి బాధలు, ఎల్లమ్మ ఎల బాధలు వచ్చినాయి. అట్టిగా నీ చేతులకు రమ్మంటే నేను వత్తనా, అట్టిగా నీ కత్తి మీదకి రమ్మంటే నేను వత్తనా, నీ కత్తి మీదకి వచ్చి నేను చచ్చిపోయేదాన్ని కాదు అని అంతరాన నెత్తురు ముద్ద అంటుంది. ఒరే అన్నయ్య, నేను నీ తోడబుట్టిన చెల్లె అయితే నువ్వు నాకు తోడబుట్టిన అన్నగానివైతే ఆ రావే చెల్లె మా ఇంటి మాలచ్చివాని నువ్వొక్క మాట అంటే గప్పుడు నీ చేతుల్లో కత్తనా అని ఆ నెత్తురు ముద్ద ఆ తీరు ముచ్చట వలుకుతున్నదే ఓ తల్లులారా.
తోడబుట్టిన తోడు 80 ఆవిడ వేన ఎన్నగాన రాదు, 90 ఆవిడ వేన తోడబుట్టిన తోడు దొరకది. 50 రూపాయలు పోతే పట్టుకొని అంగట్లో పోతే 5 రకాల కూరగాయలు దొరుకుతాయి. చూడు అవ్వలాల ఎంత కొట్టుకున్నా ఎంత తిట్టుకున్నా యాపకాయ ఎంత చేదుంటే ఎవరి రక్తం వారికే అల్లాడుతుంది. ఆనాడు వెనకనే పిల్లగాడు బిక్కన బీరిపోయిండు.
కూసో.
ఏయ్ అది నాకు చెల్లే కాదన్నకి ఇది గీతీరు ముచ్చట మాట పలుకుడేంది అని బిక్కన బీరిపోయిండు. ఏ మానవుడైనా కొట్టంగా కొట్టంగా ఓ రాయి తలగా మానది, చెప్పంగా చెప్పంగా ఏ మానవుడైనా ఓ మాట ఇనక తప్పదు అన్నారు. ఆ పిల్లగాడి కళ్ళ చూసి రావే నా చెల్లె మా ఇంటి మాలచ్చువా అని రెండు చేతులు చాపటళ్ళకు ఆగో అంతురాన ఉన్న చెల్లె వచ్చి ఆగో అన్నగారి చేతుల్లో పడ్డది. ఓ తల్లులారా, చెల్లెని పట్టుకున్నారు.
ఒప్పుకో కూర్చో.
ఆ పిల్లగాడు వెనకనేమి సంబరపడుతున్నారు, సంతోషపడుతున్నారు. రావే నా చెల్లె, నా తోడ పుట్టిందాని నేను కన్న తల్లిని వెనకనేమి కాలాప కర్ముని నేనున్నా. కన్న తల్లిని లంగా అన్న దొంగ అన్న బాడుక అన్న బద్దుమాష అన్న తోడ పుట్టిన చెల్లెవు కూడా విరిగే చెల్లెవు. ఏడాదికి 12 పండుగలల్లా పెద్దల కత్తున్నది పెద్దల అమాస, బాలల కత్తున్నది బతుకమ్మ పండుగ. బతుకమ్మ పండుగ నాడు నా ఇంట్లోకెళ్ళి కొంటపోవడానికి ఆడవిల్ల పుట్టినవు. ఆడళ్ళతోనే చుట్టరికం, ఆడళ్ళతోనే బంధుత్వం, ఆడళ్ళతోనే రాకట, ఆడళ్ళతోనే ఇయ్యం, ఆడళ్ళతోనే కయ్యం ఉంటది.
ఏడున్నర అవుతాం.
చెల్లె ఏడాదికి ఒక్కసారి రాకెట్ల పండుగ నాడు మా చేతికి రాకెట్ కట్టే చెల్లె అంటున్నాడు ఆ బాలుడేమో. తల్లి వేడికి గిలగిల గిలగిల ఉరికి వచ్చిండు. కన్న తల్లి కాళ్ళు కూడా ఓ దేవుడా, అయ్యా కళ్ళన్న ముక్క వచ్చే కన్న కొడుకు.
కళ్ళ కాదు కూడా ఓ దేవుడా, ముఖం అంటే కనుకొడుకు అమరావే అమ్మా,
అయ్యో చెల్లె, అయ్యో
అవ్వరావే అవ్వా, ఇక నన్ను కన్నా తల్లి, ఇక తప్పులు ఇక తనువులు కాపాడే అవ్వా.
అమరావే అమ్మా, నన్ను కన్నా తల్లి తప్పులు క్షమించ తమ్ముడు కాపాడే.
నువ్వు కొట్టినందుకు, నిన్ను తిట్టినందుకు, కాలెత్తి తన్నినందుకు, చెయ్యెత్తి కొట్టినందుకు, లంజే అన్నందుకు, లవుడి అన్నందుకు అవ్వా నా తప్పులు క్షమించు, నా తనువుగా పాడు అవ్వా. నిన్ను ఎన్నడియే మాట పోను అవ్వా, బాబు జాడ నేను అడగపోనే అవ్వా. ఇక కొడుక రారా కొడుకో, ఇక కొడుక రారా కొడుకా, ఇక కొడుక కోటారెడ్డి పులి కొడుక కోటరెడ్డి కొట్టినా నువ్వేరా, బుక్కడ అన్నం పెట్టి నువ్వేరా కొడుకాని ఆ కన్న కొడుకును ఏనాడు ఓదార్చుతున్నదే అవ్వా.
కోటారెడ్డి.
ఆ కన్న కొడుకు కూడబుట్టిన చెల్లని ఏనాడు చేత పట్టుకున్నాడో కన్న బిడ్డను కన్న తోడు చూసింది కన్న తల్లి కాబట్టి కన్న బిడ్డను చూడబోతే ఎంత ముద్దుకున్నది, ఎంత లాడికున్నది, కన్ను కలవరేకల బొమ్మలు సింగిడీలు కొరడే నల్ల తుమ్మెదలు పొడిసే పొద్దుకు వంకున్నది, మెలిగేటి దిగవంకున్నది, కానీ కన్న బిడ్డ వంకలేదు. రావే నా బిడ్డ అని కన్న బిడ్డను ఎత్తుకొని పచ్చిపాలు పోసుకుంటా బాబురంగా ఆదుకుంటా ఇంతే ఇంతే కన్న బిడ్డ 21 రోజు బిడ్డ పెరుగుతున్నదో అయ్యా. 21 రోజు నాడు నా బిడ్డ పేరు పెట్టాలి, 21 నాడు నా చెల్లె పేరు పెట్టన్నా అని భట్టు బ్రాహ్మణుల సమక్ష లోపల ఏనాడు బ్రాహ్మణులకు మంత్రం వేయంగానే వచ్చేటి బ్రాహ్మణులు వస్తున్నారు, పోయేటి బ్రాహ్మణులు పోతున్నారయ్యా. బ్రాహ్మణులకు కూర్చున్నా కుర్చీ పీటలేసిండ్రు, బాలనేతుల్లా పంచంగాల కట్టలు కడుగుతున్నారు. ఓ తల్లి కనకావతి దేవి, నీ బిడ్డ పేరు పెడుతున్నావా అని చిటికనేలు కమ్మలు సిక్కు వాడరుతున్నారు, పెదనేలు కమ్మలు పేరు వాడరుతున్నారు, అల్ల నేరుడు అంటూ వాడు తాకుడు కానీ బిడ్డ పేరు పెడుతున్నావా అని ఆ కన్న బిడ్డ పేరు మా ఇంటి మహాలక్ష్మి అని పేరు పెడుతున్నారు. రామ రామ, మా ఇంటి మహాలక్ష్మి అని ఏనాడు పేరు పెట్టిండ్రో పేరు పెట్టిన బ్రాహ్మణులకు ఆవుదానం గోదానం భూదానం అన్నదానం వేసిండ్రు, వస్త్రదానం వేసిండ్రు. ఎక్కడి బ్రాహ్మణులు అక్కడ బయలుదేరిపోతున్నారు. ఆగో రావే నా బిడ్డ మహాలక్ష్మి, రావే నా బిడ్డ అని కన్న తల్లి చూసినవా? ఆ కన్న తల్లి ఆనాడు కనకావతి దేవి పచ్చిపాలు రవత ఉన్నది, పచ్చిపాలు రవత ఉన్నది, ఏ బౌరంగా రవత ఉన్నది, ఉడుకు పాలు రవత ఉన్నది, ఇక ఉగ్రంగా రవత ఉన్నది. చేలు ఒక్క నెల బిడ్డ పెరిగానా, ఇక 2 నెలల బిడ్డ పెరిగానా, ఇక 2 2 5 ఇక 2 3 ఉన్నాయి, ఇక 5 నెలల బిడ్డ పెరిగానా. ఆగో ఐదున్నో ఏనాడు చూసినవా? ఆ 5 7 ఏడాది బిడ్డ పెరిగింది. ఈ ఏడాది బిడ్డ 2 ఏళ్ల బిడ్డ అవుతున్నది. 2 ఏళ్ల బిడ్డ తాతమ్మ అంటున్నది, తలుపుడు గొల్లాలు పడుతున్నది. ఆగో కన్న తల్లి బిడ్డ గడిలో కూడా సంసారం పెరుగుతున్నది. ఆగో అన్నగాడు తోడబుట్టే చెల్లెని మర్తలేడు. ఆగో ఇప్పటికైనా అప్పటికైనా అంటారు వాళ్ళ. ఆగో 80 ఆవడమైన ఎట్టుగాన రాదు, 90 ఆవడమైన తోడు బిడ్డ తోడు దొరకది, కొడుకు బిడ్డ పువ్వు దొరుకుతాయి, ఏరుదామంటే రాజ్యాలు దొరుకుతాయి, ఎక్కుదామంటే గుర్రాలు దొరుకుతాయి, చేసుకుంటే పెన్నం దొరుకుతాయి, అంగట్ల పోతే రకాల కూరగాయలు దొరుకుతాయి, కానీ తోడబిడ్డ తోడు దొరకది. ఆగో ఈ కాలం లోపట అన్నగాళ్ళు ఏనాడు అన్నో తమ్ముడు పుట్టగన అక్క మాట చెల్లి మాట ఏ తమ్ముడినడి అన్నినడు నా తోడ పుట్టే చెల్లె కాబట్టి అని ఆ కన్న కొడుకు ఏనాడు చూసినవా? అన్నగాళ్ళు చెల్లెలు గౌరంగా కన్యారు మొలకోల వెతుతున్నారు అయ్యా. ఈ ఏడాది పోయి 5 ఏళ్ల బిడ్డ ఏనాడు పెరుగుతున్నదో ఆగో నా చెల్లెకు చదువు రావాలి, చదువు రాని వాడు సభలో దున్నపోదు అని అంటారు, విద్య రాని వాడు విద్య పశువు అని అంటారు, దొంగలకు దొరికింది విద్య, పాలవాడు పంచుకుంది విద్య, సత్యదాకా మానవుడు ఎంబడి విద్య తప్ప మానవుడు ఎంబడి మరోటి ఉన్నదయ్యా. ఆ కన్న బిడ్డను ఎర్రగడ్డ వారి వల్లల్లా చేరుతున్నావయ్యా.
గురువు ఒకటంటే కన్న బిడ్డ నాలుగు పలుకుతున్నది. నాలుగు వేదాలు, 18 పురాణాలు, భారతం, భాగవతం ఏనాడు చదువుతున్నదో ఆగో ఇంతే ఇంతే కన్న బిడ్డ పెళ్లి ఇడుగు పెరిగి పెద్దదవుతున్నదయ్యా ఓ పెద్దలాలో. పెళ్లి బిడ్డ ఏనాడు పెరిగిందో కన్న తల్లి బిడ్డ కన్న తోడ చూసింది. బిడ్డ నా బిడ్డ మహాలక్ష్మీదేవి, నా ఇంటిలో కూడా మహాలక్ష్మి వల్ల ఉన్నావు నా బిడ్డ. బిడ్డ బిడ్డ రాయకన్న బిడ్డ నా బిడ్డ,
బిడ్డరా కన్న బిడ్డ నా బిడ్డ,
ఇయ్య బిడ్డ రాయకన్న బిడ్డ నా బిడ్డ,
బిడ్డరా కన్న బిడ్డ నా బిడ్డ,
ఇయ్య నా బిడ్డ మహాలక్ష్మి మహాలక్ష్మి,
నా బిడ్డ మహాలక్ష్మి మహాలక్ష్మి,
ఇయ్య చిన్ననాడు చిన్న బిడ్డ నా బిడ్డ,
చిన్ననాడు చిన్న బిడ్డ నా బిడ్డ.
బిడ్డ మహాలక్ష్మి అని.
ఆగో బిడ్డను చూసి సంబరపడుతున్నది ఆ కన్న తల్లి. ఎదిగిన కన్న బిడ్డలుంటే తల్లికి అవసరం అంటారు, ఎదిగిన కొడుకులు ఉంటే తండ్రికి అవసరం అంటారు.
అవును.
ఏ కన్న కొడుకే కాని ఏ కన్న బిడ్డే కాని పెరిగి పెద్దగా అయినాక అమ్మ నాకు పెళ్లి అయ్యి, బాబు నాకు పెళ్లి అయ్యని ఏ బిడ్డ అడగదు, ఏ కొడుకు అడగడు. ఎదిగిన బిడ్డను చూసిన కన్న తల్లి కనకవాతి ఇద్దరు కొడుకుల వేటికి వచ్చింది.
కానీ
మంచి ఆ కొడుకుల వేటికి వచ్చి ఆ కొడుకుల కళ్ళ చూసి, ఓ కొడుక కోటరెడ్డి, ఓ కొడుకు చిన్నోడు శ్రీకృష్ణారెడ్డి, మీ చెల్లె పెరిగి పెద్దదైంది కొడుకులారా, మీ చెల్లెకు తగ్గట్టు వరుణ్ తోలక రావాలి, చెల్లెకు తగ్గట్టు వరుణ్ తోలకొచ్చి పెళ్లి వేయాల కొడుకు అనగానే, అమ్మా చెల్లె ఆదిపరాశక్తి అంశ లోపల పుట్టింది దేవత స్వరూపిణి, మన చెల్లెకు రంగరంగ వైభోగంగా పెళ్లి చేద్దాము అని అన్నదమ్ములిద్దరు చెల్లె బయటకు వచ్చిండ్రు.
ఇక పని
చెల్లె నీకు పెళ్లి చేస్తామంటే అప్పుడు దేవయాన ఏమన్నది, దేవేంద్రుడు అన్న బిడ్డాయే దేవత స్వరూపినాయే, అన్నలాల అందరు వేసుకున్నట్టు నేను పెళ్లి చేసుకోను అన్నో అన్నా. అలనాటి కాలం లోపల రేణుక ఎల్లమ్మ స్వయంవరం పెట్టు అన్నది కన్న తండ్రిని. అగో నలతమయంతి స్వయంవరం పెట్టే పెళ్లి చేసుకున్నది, సీతా స్వయంవరం పెట్టే పెళ్లి చేసుకున్నది. అగో వాళ్ళు వేసుకున్నట్టే నేను పెళ్లి చేసుకుంటా. చుట్టూ శుక్రవారం చక్కని గడియల్ల బ్రాహ్మణులు తెప్పించి ముహూర్తాలు పెట్టిండ్రి. దారం లేని దండలల్లుతా. అగో ఆ దండ ఎడంతస్తుల మాల మీద ఉండి ఎవరి మెడ లోపలైతే ఆ దండ పడుతుందో నేను వేస్తే అగో గాపిలగాన్ని నేను పెళ్లి చేసుకుంటానన్నది ఆ మహాలక్ష్మి.
రష్మి
ఓ చెల్లె, 66 రాజ్యాలకు అధిపతిని, 76 దేశాలకు చక్రవర్తిని తీసుకొచ్చి నీకు పెళ్లి చేస్తాము. స్వయంవరం అంటే అయినోడత్తడు, కానోడత్తడు, అడ్డమైనోడు, పొడుగైనోడు, అచ్చగాడు, బుచ్చగాడు, దేశ పరదేశ రాజులు, జోగే సన్నాసి ఎందరో వస్తారు.
జోగి సన్యాసి ఈమె కూడా వచ్చింది.
డబ్బులు తప్పిపోయి ఏ బుచ్చగాని మెడల్లో పడేదుంటే నువ్వు బుచ్చగల్లదాని అయితే చెల్లే.
నిన్ను అల్లా ముద్దుగా పెంచుకున్నావు చెల్లె, నిన్ను పువ్వుల్లో పెట్టి చూసుకోవాలనుకుంటున్నావు. ఎవరి మెడలో పడితే మేమెక్కడ పోతాం చెల్లె అని అన్నలు బాధపడుతుంటే ఏమన్నది? ఓరి అన్నలాల, నేను దండ వేసేది ఉంటే అచ్చగాడు గాని బుచ్చగాడు గాని అలదేశి గాని పరదేశి గాని రాజు గాని అటువంటి జోగి గాని సన్యాసి గాని ఎవరి మెడ లోపల దండ పడితే గాపిలగా అన్నే నేను కాలన్నా దొక్కుతా కళ్యాణ వాడుతా, నేను కాలన్నా దొక్కుతా కళ్యాణ వాడుతా. ఇక ఎలాగే మహారాజా రాజాకే మహారాజా. ఇక గీతి మాటలు మా లక్ష్మి వలికిందా,
మాటలు మహాలక్ష్మి మరికేనా?
గీతి మాట చెల్లె వలకంగానే ఓ చెల్లె నువ్వు చెప్పినట్టుగానే తప్పకుండా నీకు స్వయంవరం పెడతామా అని బ్రాహ్మణులు పిలిపించి ముహూర్తాలు పెట్టించి చుట్టూ శుక్రవారం నాడు స్వయంవరం ఏర్పాటు చేసిండ్రు ఇద్దరు అన్నగాళ్ళు. ఆ స్వయంవరానికి ఊరూరికి ఉత్తరాలు రాసిండ్రే, పల్లె పల్లెకు పత్రాలు రాసిండ్రు. అటువంటి వలస బ్రాహ్మణులపురి పట్టణం లోపల వలస బ్రాహ్మణులపురి పట్టణాన్ని ఏలేవాడు మరణించిండు. అటువంటి కీర్తిశేషుడు రామరెడ్డి, కన్న తల్లి కనకవాది, వాళ్ళ అన్న కొడుకులు కోటారెడ్డి కృష్ణారెడ్డి, వాళ్ళ తోడబుట్టిన చెల్లె మహాలక్ష్మికి స్వయంవరం ఏర్పాటు చేస్తున్నారా అని రాజాక రాజులకు ఊరూరికి ఉత్తరాలు పల్లె పల్లెకు పత్రాలు రాసి అగో రాజ్య రాజ్యాల మీద ఉత్తరాలు పంపిండ్రు ఇద్దరు అన్నగాళ్ళు. ఊరికో ఉత్తరం, రాజ్యానికో ఉత్తరం, పల్లెకో ఉత్తరం అందుతుంది. అన్నొక్క ఉత్తరము ఇక్కడి దగ్గర అగో ఎక్కడికి పోతున్నదో అయ్యా,
మా ఇంట్లో పట్టణం
అది మావిండ్ల పట్నం. అయ్యో అయ్యో,
పాపయ్య
మావిండ్ల పట్టణం లోపల మావిండ్ల పాపయ్య పాపమ్మ ఇద్దరు ఆలమగలు, వాళ్ళకున్నారు ఇద్దరు కొడుకులు. పెద్ద కొడుకు పెళ్ళైంది వెంకటరెడ్డి, అగో కోడలు ఉన్నది. అటువంటి ఒక నాయన కోడలు ఆ యొక్క దుర్గావతి, అగో ఆడిబిడ్డ నత్తి బుచ్చ ఉన్నది ఓ తల్లులారో.
దుర్గావతి చిన్న కొడుకు బుచ్చిరెడ్డి.
అగో చిన్న కొడుకేమో బుచ్చిరెడ్డి, చిన్న కొడుకు పెళ్లి కాలేదు బర్లగా దండు. పెద్ద కొడుకు వెంకటరెడ్డి రాజ్యమేలుతాండు.
ఆగుతలేవు అయ్య మళ్ళా బొర్రలచ్చే.
అగో కోడలు దుర్గావతి పెద్దోని భార్య, మరి ఒక్కతే బిడ్డ నత్తి బుచ్చవ్వ. ఆడిబిడ్డకు పెళ్లి కాలేదు, చిన్న కొడుకు పెళ్లి కాలేదు, పెద్ద కొడుకు పెళ్ళై రాజ్యమేలుతాండు. మావిండ్ల పాపయ్య కన్న కొడుకు. అర్థమైందా? మావిండ్ల పాపయ్యకి ఇద్దరు కొడుకులు, పెద్ద కొడుకు పెళ్ళైంది వెంకటరెడ్డి రాజ్యమేలుతాండు.
గుణకం దగ్గరికి, గుణకం దగ్గర, తిరుపతి దగ్గరికి.
ఆగు,
నువ్వు ఇంత వరుతావు పిల్ల ఓ నర్సే కాదు
చిన్న కొడుకు బుచ్చిరెడ్డి, నత్తి బుచ్చావా.
దగ్గరికి ముచ్చిపోయింది లేకపోతే
ఆడబిడ్డకు పెళ్లి కాలేదు, చిన్న కొడుకు పెళ్లి నత్తిదని ఎవరు చేసుకుంటారు?
చేసుకోరు.
ఇంటి మీదనే ఉంటాంది.
వీణ సోదరి
అది లంగా. అవి అందుకే అంటారు వీళ్ళ సంగతి ఇట్లా ఉండంగా పెద్దోడు రాజ్యం వెళ్తాడు, చిన్నోడు బర్లగా దండు. అగో బర్ల కాష్టం దగ్గరికి పెద్దోడు వెంకటరెడ్డి, మరి నా తమ్మునికి ఎవరు పిల్లనిత్తలేకపోయిరి లక్కులాటరి ఇవాళ బర్ల బంధు పెట్టి అగో దున్నపోతుల బండి కట్టుకొని నా రాజ్యం తీసుకపోతా, తప్పిపోయి దండ మెడ లోపల పడేది ఉంటే నా తమ్మునికి లగ్గం అవుతుందని ఆశపడి తవ్వ అవ్వ అయ్యా అన్నగాడొచ్చి ఆ వదినొచ్చి ఆగో బర్లగాసే నత్తి బుచ్చయ్యను స్వయం వరానికి ఒప్పించిండ్రు అయ్యా.
ఆఫర్ బంపర్ ఆఫర్.
ఆగో అటువంటి కొడుక ఇక రారా కొడుక ఇకటి
బర్రు పోతానే దొరగారి బర్రె. ఏందా అవ్వా ఇలా దొరగారి బర్రె ఇంతనన్నది.
కొడుక ఎప్పటి బర్ల పెద్దోడు మీ అన్నగాడు,
ఆయ్ పోతాంది అబ్బా బర్రె.
మీ అన్న పెళ్లి చేసుకున్నాడు, రాజ్యం వెళ్తాడు, నువ్వు చదువుకోమంటే చదువుకోపోతుంది, నువ్వు చిన్నోని బర్ల కడతాను, నీకు ఇంత ఈడు జోడు అయ్యేది ఉంటే నువ్వు ఇంట్లో అవుతావురా.
అన్న నేనేం నాకు పెళ్ళి ఎందుకు, నాకు పెళ్ళి ఎందుకే? అన్నగాని పెళ్ళం లేదా?
వదినారా నీకు? వదినంటే తల్లితోని సమానం.
ఓ బుచ్చిగా బర్రవతనే కాదురా.
అయ్యా అలా దొరగారి బర్రీ నిందంటే మానాడు సోడు బియ్యం పెడతారు, మనకు జున్నత్తది.
ఒరు ఆర్యతున్న పోతాక మడుల పొరపోతా
ఇప్పుడు అన్నగారికి పెళ్ళి అయింది, నీకు కూడా పెళ్లి కావాలి. వదిన అన్న కంటి పెడుతుంది, నాకు అంటి పెట్టదా?
నేనండి పెట్టిన తల్లిని లేనా? కానీ ఎన్నని కొన్ని ఎన్ని రోజులు మేము చేయగలుచుకుంటావు? నీ జోడు నీకు కావాలి, నీ ఈడు నీకు కావాలి, నువ్వు మొగోని కాదా కొడుకు?
ఇప్పుడు నీది నీకు కావాలంటారు. ఇప్పుడు వదిన లేదా అనే మా ఇద్దరికి అంటి పెడతాను. వదిన దగ్గర నేను అనుకుంటే
అండి పెడుతుందిరా సర్త పోరా
ఏయ్
కాదు, నాకేమెరికనే నీ ఆ పెళ్లి చేసుకు,
పనురాల. ఇగో కొడుక ఏం కాదురా, ఆగురా.
నాకు పెళ్ళేదికే బర్రుంటే చాలు.
నాకు పెళ్ళి ఎందుకే? ఏం చేసుకుంటున్నా పెళ్లి చేసుకుని? నాకు బర్రె ఉంటుందా? దొరగారి బర్రె.
రుమాలు చుట్టుకోరా, రుమాలు చుట్టుకో, రుమాలు చుట్టుకో,
ఇలా దొరగారి బర్రె ఈనాలే నేను తీసే.
ఇగో రుమాలు చుట్టుకో, బర్ల బంద్ పెట్టు. కట్టే ఎప్పటి కట్టే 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 తాగు, ఎప్పటికి బర్లేనా?
మంచిగా ఇలా తన మోయించు మంచిగా.
ఇలా బర్లకు మనిషిని పెడతాగు అన్నదా కొడుకు.
ఆగు ఆ దున్నపోతు పోతుంది, ఆ దున్నపోతును కొట్టుకొచ్చినావు
దున్నపోతావా? అబ్బా భయం అయితే దున్నపోతా
నీ మనిషిని పెడతారా? నీ బర్రెలు పాడు కానీ ఎప్పటి బర్లేనా? ఇట్లా
నేను ఏం చేసుకోవాలి పెళ్లి చేసుకొని?
నీకేం కావాలా?
నేను కాలు కట్టేసుకోను.
కొడుకులు బిడ్డలు కోటి సంపద, నీకు పెళ్లి కావాలి, నీకు ఈడు ఉండాలి, నీకు ఇంత టిఫిన్ పెడతారు, సర్ది పెడతారు, అది కోసేపు నువ్వు కోసేపు.
అవా అదినే కానదా? అదినే పెడతాను రోజు నాకు.
నీ వదిన ఎన్ని రోజులు పెడుతుంది వదినే?
నువ్వు పెడతలేదా?
పరా ఇంటాడు
వదినకు నేను పెడతానా, నాకు వదిన పెడతా.
ఏంటి నువ్వు పెట్టేది?
అరే ఇప్పుడు నేను తీసుకొచ్చిన అన్ని వదినకి ఇస్తానా?
సమాన్
వదిన
నువ్వు నా కడుపులో ఎట్లా పుట్టినవు రచ్చాడా?
సీదా సమాన్
నాకు బర్రె కావాలి.
తెలియోడా తెలియకల్లోడా నువ్వు గిట్ల అవుతుంది.
బర్రు పాడుగాను
అవ్వ బర్రె పాడుగా నాకు బర్రునే పోతాను.
ఒక మాడు ఒకటి మాటలో మాట పెట్టి పోయి
నాకు బర్రె కాకపోతే
అద్దురా కొడుకా, నీ కాళ్ళు అద్దురా.
నేనేం చేసుకోవాలి దాన్ని పెళ్లి చేసుకొని?
గిరగట్టేసుకుంటావు.
నాకు బర్రె కావాలి. నేనేం చేసుకోవాలి నీకు?
పల్లెటూరులో పిల్లను చూసిన చాలా మంది మీరా, నా మాట
పల్లెటూరులో పిల్లను చూసిన చాలా మంచిది నా మాట విను కొడుకా.
ఆ పల్లెటూరులో పిల్లను చూసిన చాలా మంది
పిల్లను చూసిన చాలా మంచిది నా మాట విను కొడుకా.
కొడుకా రమ్మాని కొడుకును అప్పగించి ఉమ్మగిచ్చి అలనేర్పులు నేర్పి అన్న వెంకటరెడ్డి అగో దున్న పోతుల బండి కట్టుకొని తమ్ముణ్ణి గుర్చుండబెట్టుకొని అగో వలస బ్రాహ్మణుల పులిపట్నం వస్తున్నారు. ఇక బర్లగా తోడేనా వారి బుద్ధి
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ నల్ల శ్రీనివాసుని. కళని గౌరవించండి, కళాకారులను ప్రోత్సహించండి. Please subscribe my channel.